అధ్యక్ష ధన్యవాదాలు ఈ రైతు భరోసా ముందు రైతు బంధు ఇది మంచి పథకమే కానీ లోతుపాతులు గడితే ఒక సామెత ఉంటుంది మన ఇల్లంతా దోపిడీ చేసి మనం బాధపడతా ఉంటే జేబులో కొద్దిగా సహాయానికి డబ్బులు ఇచ్చినట్లుగా ఉంటుంది ఇది దీనిలో చర్చ లోపలికెడితే ఇటు కేంద్రము రాష్ట్రము రెండిటి సమన్వయం ఉండాల్సిన అవసరం ఉంది రైతును బాగు చేయాలంటే చట్టాలు ఇది రాష్ట్ర పరిధి అయినప్పటికి కూడా ఇప్పుడు కేంద్రం ఈ చట్టాలన్నింటినీ వ్యవసాయానికి సంబంధించినటువంటి వీటిని కూడా కేంద్రం స్వాధీనం చేసుకుంటూ ఉంది దాని ఫలితం ఇవాళ మీరు ఎన్ని రైతు భరోసాలు ఇచ్చిన రైతు బంధులు ఇచ్చిన ఆత్మహత్యలు ఆగకుండా ఉండటానికి కారణం అదే అధ్యక్ష ఆ క్రమంలోనే సరే ఉన్నదానిలోనే ఇది బెటర్గా నేను భావిస్తూ ఎందుకంటే ఆ సిస్టం అంతా మారాలంటే చాలా టైం పడుతుంది చాలా అంకిత భావం కావాలి ఇప్పటికీ కూడా ఢిల్లీ పురో పంజాబ్ పురో ఉత్తరాది రాష్ట్రాల్లో రైతాంగం వేలాది మంది రోడ్ల మీద ఉండి చలిలో మరణిస్తూ వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారంటే అది అక్కడ వారి కోసమే కాదు అధ్యక్ష ఈ దేశంలో ఉన్న రైతాంగం మొత్తం కోసం చేస్తున్నటువంటి పోరాటం ఆ పోరాటం కొద్దిగా విజయవంతం అయిందనుకున్నాం ఈ దేశ ప్రధాని కూడా క్షమార్పణ చెప్పారు మరలా అదే పద్ధతుల్లో ఈ దేశం నడుస్తూ ఉంది ఈ క్రమంలో ఉన్నదానిలో చట్టాలు మారాలి లేకపోతే ప్రభుత్వాలు మారాలని దానికోసం వేచి చూడకుండా భరోసా బంధు పేరుతో ఒక స్కీమ్ పెట్టారు సంతోషం అయితే ఆ స్కీమ్లో రెండు రకాలుగా జరిగింది అధ్యక్ష ఒకటే ఒకటి దానికి అందులో కాంట్రాక్టర్లు ఉన్నారు రియల్ ఎస్టేట్ దారులు ఉన్నారు వెంచర్లు వేసిన వాళ్ళు ఉన్నారు అలాగే మన ఇతర ఫంక్షన్ హాల్స్ పేరుతో ఉన్నాయి కొండలు ఉన్నాయి గుట్టలున్నాయి అనేక అనేక రకాలుగా వాళ్ళే వాళ్ళే ఇంతకుముందు గౌరవ సభ్యులు చెప్పారు అది ఇవ్వటం వలన వ్యవసాయాన్ని స్థిరీకరణకు మేము ఉపయోగించాము ఉపయోగపడిందని కానీ వాళ్లే అది వ్యవసాయానికి పనికొచ్చే కాదు నలభై ఐదు లక్షల ఎకరాలు వ్యవసాయం చేయనటువంటి భూములు ఉన్నాయి అధ్యక్ష కోటి అరవై లక్షల ఎకరాల్లో సరే లెక్కలు కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు నాకున్న అంచనా అవగాహన మేరకు చెప్తా ఉన్నా దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలకి వ్యవసాయంతో సంబంధం లేని వాళ్ళు డబ్బులు తీసుకోవటం అంటే అది సామాన్యుడు కష్టపడి సంపాదించినటువంటి ప్రతి రూపాయి చెమతో చిధించి సంపాదించిన ప్రతి రూపాయి కొద్దిమంది చేతుల్లోకి వెళ్ళటం అనేది అది దుర్మార్గం బాధాకరం దాన్ని ఇప్పుడు సమర్థించుకోవటం అది కరెక్ట్ కాదు అని చెప్పి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష ఇక రెండోది ఈ పేరుతో అటు ధరని పేరుతో దాన్ని కూడా ప్రస్తావన చేసుకోవాలి ధరని అడ్డం పెట్టుకుని వేల వేల ఎకరాలు కూడా జమీందారులు జాగీర్దారులు వీళ్ళందరూ వాళ్ళ పేర్లకు వచ్చేసినాయి మన పాత పద్ధతుల్లో ఈ ఈ బెనిఫిట్ అనేది అసలు సాగుదారులకు వాస్తవ సాగుదారులకు అందలేదు అధ్యక్ష ఈ డబ్బులు కూడా అటువే పోయాయి ఇప్పుడు దీన్ని సరిచేసి ప్రభుత్వం ఆ పాత మంచి స్కీమును కొనసాగిస్తూ దానిలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది దానికి ఒక బాధ్యతగా ఒక నిర్ణయం చేయవలసిన అవసరాన్ని గుర్తించి చేస్తున్నారు సంతోషం ఈ సందర్భంగా ఏం చేయాలి ఎంత చేయాలి ఎవరికి ఇవ్వాలి అనేటువంటి ఆ ప్రశ్నల్లో భాగంగా అందరి సభ్యుల అభిప్రాయాలు తీసుకుని తద్వారా ఒక నిర్ణయం చేస్తామని ప్రభుత్వం చెప్తుంది ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రి గారు చెప్పారు నేను నా అభిప్రాయం మా పార్టీ తరఫున మా అభిప్రాయం కూడా చెప్పేది ఏంటంటే దీనికి సంబంధించి వాస్తవంగా వ్యవసాయం చేయనటువంటి భూములన్నిటినీ ఆపేయాలి అది లెక్క తీయాలి వ్యవసాయ భూములు ఎన్ని ఉన్నాయి వ్యవసాయం చేయని భూములు ఎన్ని ఉన్నాయి ఈ మధ్య సిస్టర్లు కూడా వీఆర్ఓలు వీఆర్ఓలను పెడతామంటున్నారు తీసి అది పక్కన పెట్టాలి ఇక మిగిలింది మిగిలింది పదిహేను ఎకరాల వరకు పదిహేను ఎకరాల వరకు ఇస్తే ప్రభుత్వానికి ఇది పెద్ద భారం పడదని మేము భావిస్తున్నాం అధ్యక్ష ఎందుకనంటే మొత్తం కోటి అరవై లక్షల ఎకరాల్లో పదిహేను ఎకరాలపై ఉంది కేవలం ఏడు లక్షల ఎకరాలు మాత్రమే ఉంది మంత్రి గారికి చెప్తున్నాను మా తుమ్మల గారికి సరే దానికి కూడా నిజంగా రైతులు చాలామంది పేరుకు పదిహేను ఎకరాలు దాటి ఉన్న వాళ్ళు కూడా ఈ రైతులు ఈ కష్టాలు ఈ నష్టాలు ఈ ధరలు లేకపోతే సబ్సిడీలు లేకపోవటం వీటి వలన ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటే అది అది కన్సిడర్ చేస్తే సంతోషమే ఒకవేళ మీరు పారవని ఫీల్ అయితే మాత్రం మినిమం పదిహేను ఎకరాలు తగ్గకుండా చేస్తే రైతులు కొంత మేరకైనా రిలీఫ్ ఫీల్ అవుతారని చెప్పి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష అలాగే ఈ ఇది మాత్రం పక్కాగా ఈ కొండలు కొట్టలు ఇవన్నీ కూడా దాన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్తున్నాను కారణం మీ అందరూ తెలుసు ఇవాళ రైతు లేనిదే దేశం లేదు ఇది మనం మనదే రైతు దేశం మనం ఉన్న ఈ రైతు దేశంలో మనం ఇదే అంటే కొన్ని కవితాత్మకంగా సినిమాల్లో రాసి ఉండొచ్చు కవి కవులు రాయొచ్చు అది కానీ వాస్తవం అది ఒక ఆర్థిక శాస్త్రవేత్త చెప్తారు భారతదేశంలోని రైతులు అప్పుల్లో పుడతారు అప్పుల్లో జీవిస్తారు అప్పుల్లో మరణిస్తారు చివరికి తన వారసులకు అప్పుల్నే మిగిల్చి వారు వెళ్ళిపోతారు ఇది ఇప్పుడు కూడా ఇప్పటికి కూడా కొనసాగుతున్నటువంటి నగ్న సత్యం అధ్యక్ష అదే పద్ధతుల్లో ఇప్పటికి కూడా భార్యాభర్తలు ఎద్దుల్లా ఒకరి ఆ కాడి చెరువుకు వైపు ఉండి తిన్నుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం రైతు బిడ్డకు వాడు చదువుకున్నవాడైనా సరే ఉద్యోగం లేదంటే పిల్లని ఇవ్వనటువంటి పరిస్థితులు చూస్తున్నాం అదే విధంగా ఓ సినిమాలో చెప్పినట్టుగా పంటశాలల్లో ఒకవైపు పైరు గాలులు మరోవైపు ప పైరు గాలులు బదులు చితి మంటలు చూస్తూ ఉన్నాం ఆత్మహత్యలు అలాగే మోహన్ బాబు గారు సినిమాలో పాడినట్టుగా పురుగు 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 మందే పెరు లాగా అయినట్లుగా ఆఖరికి వ్యవసాయం తెలియని చెప్పినా వెనుని నేర్చుకొని ఓట్ల వేట తప్ప నాట్లు తెలియని పాలకులు ఉన్నారు ఉన్నటువంటి కాలంలో రైతు సిలువు మోసే జీసస్ లాగా రైతు త్యాగం చేస్తున్నాడనేది నేను మీ దృష్టి తీసుకొస్తున్నాను రైతు కళ్ళల్లో కన్నీరు కాదు కారేది రక్తం కారుతా ఉంది ఈ రైతుల్ని బాగు చేయాలంటే ఎలాగనేది ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి చర్చ జరుగుతూనే ఉంది కానీ ఆచర్యంలోకి వచ్చేసరికి ఎక్కడ పరిస్థితులు అక్కడే ఉన్నాయి అధ్యక్ష స్వామినాథన్ కమిటీ వేశారు జైతి ఘోష్ కమిటీ వేశారు హుడా కమిటీ వేశారు రామ్ చందారెడ్డి కమిటీ వేశారు కిరణ్ కుమార్ అనే ఆయన కమిటీలు వేశారు ఎన్ని కమిటీలు వేసినా ఎన్ని రికమెండేషన్ చేసినా వాటిని అమలు చేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అంటే మీరు మీరు కానీ పెద్దలు కానీ అనుకోవచ్చు రైతు బంధుకు దీనికి సంబంధం ఏముందని దీనికి దానికి డైరెక్ట్గా సంబంధం ఉంది కాబట్టి నేను చెబుతున్నాను అధ్యక్ష రైతు బంధులు ఎన్ని ఇచ్చినారు అనేది కాదు రైతు భరోసా ఎంత ఇస్తున్నారు అనేది కాదు అసలు పునాదుల్లోకి వెళ్ళి రైతు సమస్యను పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందనే దాంతోనే నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష జీడిపిలో ఇంతకుముందు ఒక దశలో స్వాతంత్రం వచ్చినప్పుడు వ్యవసాయదారుల వాటా అరవై శాతం ఉండేది అధ్యక్ష తర్వాత మూడు నాలుగేళ్ల క్రితం పంతొమ్మిది శాతం ఉంది ఇప్పుడు పదిహేను నుంచి పదహారు శాతానికి పడిపోయింది అధ్యక్ష వ్యవసాయ రంగం పైన ఆధారపడిన వాళ్ళు గ్రామాల్లో అంటే విడి పనులు చేసుకోకుండా ఉన్నవాళ్ళు ఇప్పుడు యాభై రెండు శాతం ఇప్పుడు కూడా ఉన్నారు జీడిపి శాతం పడిపోయినా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు సగం మంది ఇప్పుడు కూడా ఉన్నారు అధ్యక్ష ఈ స్థితిలో ఇవాళ ఆత్మహత్యలు కూడా లెక్కకు వచ్చింది ఆత్మహత్యలకు సంబంధించి గత ముప్పై సంవత్సరాల్లో మూడు లక్షల మంది మరణించారు అందులో ఇప్పుడు వెడగ వెడగొడితే ఏపీలో ఇరవై ఐదు వేల మంది తెలంగాణలో ముప్పై వేల మంది అంటే గత ముప్పై సంవత్సరాల లెక్క గత పది సంవత్సరాలు లెక్క తీసుకుంటే మన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఏడు వేల మంది తెలంగాణలో మరణించారు ఇప్పుడు సగటున ఇప్పుడు కూడా నేషనల్ క్రైమ్ రిపోర్ట్ దీని ప్రకారంగా సంవత్సరానికి ఆరు వందల నలభై మంది ఇప్పుడు కూడా మరణిస్తూ ఉన్నారు ఏది రైతు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు అధ్యక్ష ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి సత్యవేడు ఇది వాస్తవం ఈ దశలో మనకి సహాయం చేయవలసినటువంటి కేంద్ర ప్రభుత్వం మూడు భయానకమైన చట్టాలు తీసుకొచ్చింది ఒక చట్టం భూముల్ని కాంట్రాక్టర్లకు కార్పొరేట్లకు అప్పజెప్పడానికి ఒక చట్టం అంటే చివరికి ముందే లీజ్ అనే పేరు చెప్పారు తర్వాత అసలు లీజ్ ఎందుకు మేమే కొనుక్కుంటామని భూ సంస్కరణ లేవు ఏ చట్టాలు లేవు ఐదు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు పదివేల ఎకరాలు కార్పొరేట్ సంస్థలు కొనుగోలు చేస్తే పరిస్థితి వచ్చింది అందుకనే పంజాబ్ ఆ ప్రాంతంలో రైతులు అంత పెద్ద ఎత్తున దానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు అధ్యక్ష రెండవది మార్కెట్లో కార్పొరేట్లకు మార్కెట్లలో కార్పొరేట్లకు అప్పు ఇంకో చట్టం ఇది అంటే ధరలు శాస్త్రబద్ధత లేదు పంతొమ్మిది రకాల ధరలు పంతొమ్మిది వస్తువులకి పంటలకి కేంద్రం నిర్ణయిస్తుంది ఇక వాళ్ళు నిర్ణయించే పని లేదు మార్కెట్లోకి వాళ్ళకి అప్పు చెప్తే ఆ కార్పొరేట్ సంస్థలకి ఏ వస్తువుకి ఎంత ధర అనేది కూడా వాళ్ళే నిర్ణయించుకుంటారు అంటే పండించేది మనం మనం పం మనం తెలంగాణ పంట పండిస్తాం ధర అక్కడ కూర్చుని వాడు నిర్ణయిస్తాడు అదానీలో అంబానీలో ఇది రెండో చట్టం అధ్యక్ష మూడవ చట్టం నిత్యావసర చట్టం రద్దు అంటే ఇంతకుముందు దానికి మనకి ఫెయిర్ ఫ్రెష్ షాపులు ప్రజా పంపిణీ వ్యవస్థ ఇది ఉండేది ఇవాళ అది రద్దు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చట్టం కూడా తీసుకొస్తుంది ఆ చట్టం రద్దు చేయటం వలన దానివల్ల ఇక ధరలు ఏ వస్తువు ఎంత ధర అనేది కూడా ఇంతకుముందు నియంత్రణ ఉండేది ప్రభుత్వానికి ఇప్పుడు అది కూడా మార్కెట్లకి అప్పచెప్పేసారు ఇది మూడు ప్రధానంగా ఇక విద్యుత్కి సంబంధించి అది ఇప్పటికీ ఆల్రెడీ వచ్చేస్తుంది అది అది కూడా కేంద్రం తన స్వాధీనంలో తీసుకుంది అధ్యక్ష స్వాధీనంగా తీసుకుని కరెంటు ఎంత ఉత్పత్తి చేయాలి ఏ కరెంటు ఏ ఉత్పత్తి చేయాలి సెంట్రల్ ఎంత చేయాలి స్టేట్ ఎంత చేయాలి ఆ విధమైనటువంటి ఏ దేశాల నుంచి కొనుగోలు చేయాలి దాని రేట్ ఎంత దాని టారీఫ్ ఎంత ఇవన్నీ కూడా ఇప్పుడు కేంద్రం చేతిలోకి వెళ్ళిపోతున్నాయి అధ్యక్ష ఇంతకుముందు క్రాస్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు క్రాస్ సబ్సిడీ అంటే పై వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద పరిశ్రమలు వాళ్ళ దగ్గర అదనంగా వసూలు చేసి పేదవాళ్ళకు ఉచిత విద్యుత్తు ఇటువంటి పేరుతో ఇచ్చేదాన్ని క్రాస్ సబ్సిడీ అంటే అక్కడ నుంచి ఇటు క్రాస్ చేసి వాళ్ళకి ఇచ్చేది బైపాస్ లాగా ఇవాళ అది కూడా ఇక లేదు అధ్యక్ష ఉచిత విద్య కూడా ఉచిత కరెంటు కూడా తీసేయాలనేటువంటి ఒక భయానకమైనటువంటి కుట్ర ఇవాళ జరుగుతూ ఉంది అధ్యక్ష ఈ విధంగా అక్కడి నుంచి మనం మార్పు రాకుండా పైన కింద అంతా కలిపి జాగ్రత్తలు తీసుకోకపోతే మనం మనం ఎన్ని బంధులు ఇచ్చినా సరే ఎన్ని మనం సహాయాలు చేసినా కూడా దానికి న్యాయం జరగదని చెప్పి నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అదేవిధంగా కొన్ని సూచనలు నేను మా పెద్దలు పిమ్మల గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను ఇందాక నేను చెప్పినట్లుగా పదిహేను ఎకరాలు అనేది మినిమం ఉండాలి మీకు అవకాశం ఉంటే వ్యవసాయం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా నిజంగా వ్యవసాయం నిజంగా చేసే వాళ్ళకి ఇరవై ఉన్నా కూడా అవన్నీ మనం చూస్తూ ఉన్నాం ఏమి పెద్ద గిట్టుబాటు ఉండేవి కాదు కానీ మీరు ఏదో పద్ధతి కావాలంటున్నారు కాబట్టి మేము కూడా ఆలోచన చేసి పదిహేను వేలు పదిహేను ఎకరాలు మినిమం చెప్పే అధ్యక్ష రెండవది పంట ఉత్పత్తుల ధరలు స్వామినారాయణ సిఫార్సు ఆయన ఏం చెప్పారంటే పంట పెట్టుబడి ఎకరాకి మనం పదివేలు పెడితే ఇంకొక ఐదు వేలు కలిపి ఉజ్యాయింపుగా చెప్తున్నాను అంటే పెట్టుబడికి ఇంకో సగం కలిపి ఆ పం ఆ పే ఆ డబ్బులతో ఆ పంటకి కింటా కింతని నిర్ణయించాలి ఆ విధంగా చేస్తే కొంత భారం తగ్గుతుంది అది స్వామినారాయణ సిఫార్సు ఉంది అది పైన కేంద్రం ఎట్లన్నా సరే మన రాష్ట్రంలో అమలు చేయడానికి ఏమన్నా అవకాశం ఉంటుందేమో ప్రయత్నం చేస్తే మీరు ఇచ్చే ఈ భరోసా కంటే అది ఇంకా బాగుంటుందని నేను మనవి చేసుకుంటా ఉన్నాను అధ్యక్ష అదే పద్ధతుల్లో కౌలు రైతులకు కూడా భరోసా ఇవ్వాలి అని మేము స్పెసిఫిక్గా కోరుతూ ఉన్నాం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒకసారి బోనకల్లు వచ్చారు అప్పుడు మేము స్నేహితులమే నేను సిపిఎం పార్టీ సెక్రటరీ వీరభద్రం గారు వెళ్ళాం మేము కారు ఆయన కారులోనే ఎక్కాం ఎక్కాం కేసీఆర్ గారి కారులోనే సరే వాడికి ఒక కాన్సెప్ట్ ఉంది కౌలు అంటే ఏదన్నా విపత్తులు వచ్చినప్పుడు అప్పుడు విపత్తు వచ్చింది విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళేమో కౌలేమో కౌ కౌలు రైతులు మాకు పంటలు పండలేదని చెప్పి వాళ్ళు అసలు రైతులకు ఇవ్వట్లేదు కాబట్టి మన అవసర రైతులకే ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది ఆడికి వెళ్ళి విచారణ చేసినప్పుడు రైతులందరూ చాలామంది పోగారు నేను ఇరవై ఎకరాలు వేశాను నేను పాతిక ఎకరాలు వేశాను చెప్తున్నారు అప్పుడు కేసీఆర్ గారు అడిగారు ఇది మీ సొంతమేనా అని లేదండి మేము కౌలుకి తీసుకున్నాం మా సొంతం ఎకరమే ఉంది ఎక్కడ ఉంటారు వాళ్ళు ఖమ్మంలో ఉంటారు అయితే మీ జిల్లాలో పరిస్థితి వేరేగా ఉంది ఖచ్చితంగా ఎంతో కొంత వాళ్ళకు కూడా కౌలుదారులు కూడా ఏర్పాటు చేద్దామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది అప్పటికప్పుడే జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది అధ్యక్ష అందువల్ల కౌలుదారులకు అనేది మరి మొత్తం అది అమలు అయిందా లేదా నాకు తెలియదు కానీ కౌలుదారులకు కూడా ఇది అమలు చేయాలి రెండు వేల పదకొండులోనే కాంగ్రెస్ ప్రభుత్వమే కౌలుదారుల చట్టం తీసుకొచ్చింది అధ్యక్ష అందుకని మీరు ఎట్లా ఏ పద్ధతుల్లో రైతుని కౌలుదారుని ఏ పద్ధతిలో సమన్వయం చేస్తారో ప్లాన్ చేసి కౌలుదారులకు కానీ లేకపోతే ఇతర సాగు వాస్తవ సాగుదారులకు కూడా ఆ విపత్తులు కానీ ఆ నష్టాలు కానీ వచ్చినప్పుడు వాళ్ళకు ఉపయోగం ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను అదేవిధంగా కోనేరు రంగారావు సిఫార్సు ప్రకారం ఐదు ఎకరాల లోపు ఎవరైనా పేదవాళ్ళు అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసుకుంటే వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి నాడు కోనేరు రంగారావు గారు సిఫార్సు చేశారు ఆ ప్రకారంగా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఆ అసైన్మెంట్ వాళ్ళు కొను వాళ్ళకి వచ్చేవి చూసి ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఆ పీఓటీలో వేసేసారు సార్ మంత్రి గారు పిఓటీల్లో వేశారు ఇప్పుడు అది పిఓటీలో వేస్తే ఎవరికి కూడా ఏమి రాదు దాన్ని తొందరగా బయటకు తీసి ఆ విధంగా దాన్ని చేయాలని చెప్పి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అదే విధంగా సెక్షన్ టెన్లో మనం నేను పెట్టిన దానిలో కాస్త కాలాన్ని తిరిగి పునరుద్ధరణ చేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను కాస్త కాలం లేకపోతే అనేక మంది దొరలు మన దగ్గర రేగళ్ళ లాంటి దొరలు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ డబ్బులన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినాయి జమీందారుల దగ్గరికి వెళ్ళిపోయినాయి భూమి వేళ చేతుల్లో ఉంది అందువల్ల అది కూడా మీరు దానికి లింక్అప్ చేసుకుని అటువంటి వాళ్ళకు కూడా న్యాయంగా ఉండే విధంగా చేయాలని నేను కోరుతున్నాను దేవాలయ భూములు వగ్ భూములు వగ్ భూములు సాగుదారులకి అంబసత్రం లాంటి కొత్తగూడెం ప్రాంతంలో ఉంటాయి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చే విధంగా రుణ గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళకి కూడా ఈ భరోసాని అప్లై చేయాలని చెప్పి మేము కోరుతున్నాం అలాగే తొమ్మిది పదిహేడు ఇరవై మూడు వరకు సాదా పరిణామాలను అంగీకరించి వారందరికి కూడా భరోసా ఇవ్వాలని కోరుతున్నాం సెక్షన్ ఫోర్ ఏలో సాగుదారులు గుర్తించి వారి హక్కులు కాపాడే విధంగా వారి వారికి కూడా కాలం ఏర్పాటు చేసి వారికి కూడా ఇవ్వాలని ఇటువంటి అన్ని పోడు భూములు బంచిరాయి భూములు అటవీ భూములు ప్రభుత్వ భూములు సీనియర్ భూములు అసైన్మెంట్ భూములు వీళ్ళందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా మిస్ కాకుండా వాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నాను దానికి పెద్ద మెకానిజం అవసరం ఉంటుంది అది జాగ్రత్త చేసుకుంటూ చేయాలని కోరుతూ ఉన్నాను అధ్యక్ష అదేవిధంగా అడవి అటవీ ప్రాంతం రెవెన్యూ ప్రాంతం క్లాసులు బాగా ఉన్నాయి అది అడవి వాళ్ళేమో అది మాది అంటున్నారు రెవెన్యూ వాళ్ళు ఏం మాది అంటున్నారు కానీ అడవి అడవి వాళ్ళ వాయిస్ ఏమో ఎక్కువ ప్రివైల్ అవుతుంది అందుకని ఆ భూము ఆ భూమి ఒకవేళ మీరు రైతులు సాగు చేసుకుంటున్నా సరే వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్ లేదు అధ్యక్ష మీ ద్వారా మంత్రి గారు చెప్తున్నాను దాన్ని కూడా మీరు వెరిఫై చేసి చేయాలి అలాగే చెరువు పడకలు భూదాన భూములు ఇటువంటి పన్నెండు వందల డెబ్బై ఒకటిలో పుస్తకాల చట్టం ప్రకారం సెక్షన్ ఇరవై ఆరు ఉండేది దానిలో కౌలుదారులు సాగుదారులకు భూమి తాకట్టు పెట్టుకునే వాళ్లకు వీళ్ళకు కూడా అవకాశం ఉండేది ఇది ఇప్పుడు తీసేశారు అది పెట్టి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను తర్వాత జాగీరు భూములు మక్తాల పేరుతో అగ్రహారాలు ఉమ్లా మరియు మకాసా ఇటువంటి అన్నీ కూడా ఇవాళ పేదవాళ్ళ చేతుల్లో ఉన్నాయి వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం చూడాలని నేను కోరుతూ ఇక రైతు బీమాకు సంబంధించి ఈ రైతు బీమా అనేది ఇది మన వార్తల్లో చదివేటువంటి ఒక వార్తలాగా ఉంది అధ్యక్ష నాకు తెలిసి ఏ రైతుకు కూడా మరి ఎక్కడైనా తెలియగలిగిన వాళ్ళు అప్పుడు ఏదో రాయలసీమలో అని చెప్తారు మా మా తమ్ముళ్లు గారు అయితే ఆయనకి నాలెడ్జ్ ఆయన పుట్టుకంత వ్యవసాయమే కాబట్టి వారేమన్నా అక్కడ ఏర్పాటు చేస్తారు తెలియదు కానీ మా కొత్తగూడి లాంటి అయితే ఇంతవరకు అధ్యక్ష రైతు బీమా పేరుతో ఏ రైతుకు కూడా ఏదైనా పంట దెబ్బతింటే ఒక్క రూపాయి కూడా అంది నేను వినలేదు సారీ పంట బీమా పంట బీమాకి సంబంధించి ఇప్పుడు ఇప్పటివరకు నేను వెళ్ళలేదు అధ్యక్ష అంటే కారణం ఏంటి దానికి మళ్ళీ వీళ్ళు వీళ్ళ దగ్గర లోన్లు ఇచ్చేటప్పుడు వీళ్ళ దగ్గర మళ్ళీ తీసుకుంటూ ఉంటారు కానీ ఇంతవరకు ఇవ్వలేదు దాన్ని సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ విధంగా దాన్ని ఎలా సరి చేస్తారు అంటే రైతు కొద్దిగా ఆదాయం పెరిగే మార్గాలు ఇవన్నీ దాంతోపాటు రైతు బీ ఆ బీమాను సరి చేస్తూ కరువు బీమా అనేది లేదు అధ్యక్ష అంటే ఇది పంట పండి దెబ్బతింటేనే బీమా అసలు పంటే పండలేదనుకోండి కరువు వచ్చింది వాళ్ళకి ఏమి సౌకర్యం లేదు కరువు వచ్చినప్పుడు ఏమి సౌకర్యం లేదు అందుకని అసలు పంట వేయినప్పుడు కరువు ఏదో కరువు బత్యం అంటారు దాని బదులు ఒక బీమా లాగా దానికి కూడా ఒక అవకాశాన్ని కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష అదేవిధంగా ఆఖరిగా ఈ సబ్సిడీలకు సంబంధించి ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను ఇవాళ మనకు ముందు చాలా సబ్సిడీలు ఉండే అధ్యక్ష మనకి ప్రీమియం సబ్సిడీ ఉండేది పంట రుణాలపై వడ్డీల రాయితీలు రా వడ్డీల రాయితీ సబ్సిడీ ఉండేది సూక్ష్మ నీటి పరికరాల సబ్సిడీ ఉండేది ఉద్యాన పంటకు సబ్సిడీ ఉండేది ఇంకా ఇప్పుడు నేను చెప్పిన పంటల బీమా లాంటివి ఉండేవి ఇప్పుడు ఏ సబ్సిడీ లేదు అధ్యక్ష అన్ని సబ్సిడీలు తీసేస్తున్నారు అన్ని సబ్సిడీలు ఆ విధంగా తీసేసి అదంతా రైతుకి విపరీతమైన అంటే ప్రతి వస్తువు ఎరువులు కొనుక్కోవాలన్నా ఇన్పుట్స్ కొనుక్కోవాలన్నా అవన్నీ విపరీతంగా పెరుగుతున్నాయి ఇంతకుముందు నేను ముందు చెప్పినట్లుగా మన మనం దోపిడీ చేస్తారు మన సంతోషం కోసం జేబులో పెట్టేటువంటి పద్ధతిగా ఉంది ఆ విధంగా ఇన్సు మనం నేను చెప్పినటువంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇటువంటివన్నీ కూడా తిరిగి పునరుద్ధరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష మీకు నేను ఒక పాయింట్ చెప్పి సెలవు తీసుకుంటాను అధ్యక్ష ఇప్పుడు బాగా అడ్వాన్స్డ్ కంట్రీస్లో కూడా అడ్వాన్స్డ్ కంట్రీస్లో కూడా సబ్సిడీలు ఎలా ఇస్తున్నారంటే జపాన్లో తొంభై శాతం ఇస్తున్నారు అధ్యక్ష అమెరికాలో ఎనభై శాతం ఇస్తున్నారు యూరోప్లో నలభై ఎనిమిది శాతం ఇస్తున్నారు కొలంబియాలో అరవై ఒక్క శాతం ఇస్తున్నారు చైనాలో ముప్పై ఏడు శాతం ఇస్తున్నారు పాకిస్తాన్లో ఇరవై ఆరు శాతం ఇస్తున్నారు మనకి కేవలం మూడు శాతం మాత్రమే మూడు శాతం మాత్రమే సబ్సిడీ భారతదేశంలో ఉంది అధ్యక్ష అలాగే రెండు వేల తొమ్మిది నాటికి లక్ష పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రాయితీలు ఉంటే మనకి ఇవాళ కేవలం ఐదారు వేల కోట్లకే రాయితీలకు పడిపోయింది అంటే వ్యవసాయ రంగాన్ని ఈ విధంగా నిర్లక్ష్యం పై నుంచి కింద వరకు చేస్తా చేస్తూ ఉండి ఈ కేవలం బోనస్ నేనే వద్దంటలేదు బోనస్ ఉండాల్సిందే ఈ బోనస్తోనే సంతృప్తి పడమని మిగిలిన పద్ధతుల్లో మొత్తం ఇలా కార్పొరేట్ సంస్థలకి ఆ విధంగా దోపిడీ చేసి పెడతా ఉంటే ఇక ఈ దేశం ఆ ఆత్మహత్యలు కాకుండా ఆపటం ఎవరి తరం కాదు కాస్త సంఖ్య తగ్గొచ్చు ఇప్పుడు కొద్దిగా అదా ఏదో ఇప్పుడు భరోసా పేరుతో కొంత కొంత బోనస్ పేరుతో కొంత ఉండొచ్చు కానీ గౌరవప్రదమైనటువంటి జీవితం ఆ రైతు కొడుక్కు కూడా పిల్లని ఇవ్వచ్చు రైతు అనేవాడు ఆత్మగౌరవంతో సమాజంలో అందరికంటే ఆత్మవిశ్వాసంతో ఆత్మగౌరవంతో ప్రతి బ్రతుకుతాడు అనేటువంటి ఒక ఎంపవర్మెంట్ ఆ సార సారవ దాన్ని తెలుగులో ఏమంటారు నాకు తెలియదు అటువంటిది అటువంటి అంటే ఆత్మగౌరవం ఉండే విధంగా రైతు జీవితం ఉన్నారని చెప్పి ఆ విధమైన చర్యలు తీసుకోవాలని నేను కోరుతూ అలాగే ముందు ముందునే చెప్పినట్లుగా ఈ అన్ని సిఫార్సులు ఇప్పుడు నేను చెప్పిన కూడా దాన్ని పరిగణలో తీసుకుని అందరికీ న్యాయబద్ధంగా సాధ్యమైన మేరకు పెంచినది ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ వేళకి మాత్రం ఈ ఫారెస్ట్లు లేకపోతే కొండలు గుట్టలు కాంట్రాక్టులు వాళ్ళు కూడా నవ్వుకున్నారు మాకెందుకని చెప్పి అది మాత్రం మీరు వెళ్ళగొడితే మీకు చాలా కలిసి వస్తుంది ఈ సలహా మా పార్టీ తరఫుగా